హాయ్ అండి, ఈరోజు మనము వెన్న తయారు చేద్దాం. మేగడ చేసి దానిలో నుంచి వెన్న తయారు చేసి వెన్నలో నుంచి మళ్ళీ నెయ్యి, పూస పూస లాంటి నెయ్యి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈజీగా చేయొచ్చు. ఈ మధ్య అందరూ ప్యాకెట్ పాలు తీసుకొచ్చుకుంటున్నారు కదా, ప్యాకెట్ పాలతో ఎక్కువ రాదు కదా, గేదె పాలతో అయితే కొంచెం వెన్న బాగా వస్తుంది. చక్కగా ఒక వారం రోజులు వెన్న ఫ్రిడ్జ్లో పెట్టేసాం, రోజు మేగడ తీసి అదంతా ఇప్పుడు అదిగో చల్లకావంతో చిలుకుతున్నాం చూడండి. వెనక పెద్ద పెద్దగా చేసేవాళ్ళు, పెద్దగా ఉండేవి మజ్జిగ కాములు. ఒక గిన్నెలో పోసేసి ఆ వెన్నపూస అంతా గిన్నెలో వేసి కొంచెం వాటర్ పోసి చల్లకాం పెట్టి తిప్పుతుంటే ఆ వెన్న ఊరికనే వస్తుంది. లేకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకునేటప్పుడు ఎక్కువసేపు వేయకూడదు, 1 or 2 minutes only. స్వచ్ఛమైన నెయ్యి తయారు చేయటం ఇప్పుడు ఇది చాలా ప్రాసెస్. పాలు తీసుకురావాలి, తోడు పెట్టాలి, అది మీగడగట్టినాక దాన్ని మళ్ళీ స్టాక్ చేసుకోవాలి. అదంతా కొంచెం ఎక్కువైన తర్వాత గిన్నెలో వేసుకొని వెన్నపూస తయారు చేయాలి. వెన్నపూస మళ్ళీ కరగబెట్టాలి. కరగబెట్టినాక అప్పుడు పూస పూస లాంటి నెయ్యి స్వచ్ఛంగా స్వచ్ఛంగా తయారవుతుంది, ఫ్రెష్గా తాజాగా. అదంతా మీగడ. కొంచెమేమో కవ్వంతో చేసాము, మళ్ళీ ఏమో మిక్సీలో వేస్తున్నాం. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అందరం కూర్చొని ఫ్రెండ్స్ని తయారు చేస్తున్నాం. అది చూడండి, మామూలుగా ఊరికనే చూడండి ఎంత వచ్చిందో. గేదె పాలు కదా వెన్న, ఆ కవ్వానికి వస్తుంది చూడండి. అందరూ ప్యాకెట్ పెరుగులు తీసుకొచ్చి వేసుకుంటున్నారు, కానీ ఇంట్లో మనం కాగబెట్టుకొని పాలు కాగబెట్టుకొని తయారు చేసుకుంటే ఎంత బాగుంటుందో. కానీ టైం ఉండదు అనుకోండి. టైం ఉండాలి మట్టుకి కంపల్సరీగా మీగడ తీస్తారు, వెన్న చేసుకుంటారు. వెన్న చేసి దాన్ని నెయ్యి చేసుకుంటారు. చాలా కాస్ట్ ఉంటుంది ఫ్రెష్ బయట ఇప్పుడు మనం కొనాలన్నా కూడా. మిక్సీలో వేస్తున్నాం చూడండి. మజ్జిగ చేసేది కూడా వెన్న తీసేది కూడా ఉంటుంది. కాకపోతే బాగా గేదెలు ఉన్నాళ్ళు వెన్న తయారు చేసే వాళ్ళకి అవసరం అవుతుంది. మనకు కొంచెం కొంచెమే కదా వచ్చేది. ఎక్కువ రోజులు నిలబెడితే మేగడ మళ్ళీ స్మెల్ వస్తుంది. స్మెల్ రాకముందే 1 వీక్ లోపే రెడీ చేసుకోవాలి. వెన్నపూస మేగడంత ఎక్కువ రోజులు స్టాక్ పెట్టుకోకూడదు, 1 వీక్ లోపే బాగుంటుంది. మిక్సీ వేస్తున్నాం చూడండి.
ఆరోగ్యానికి మంచిది నెయ్యి. ఆ వెన్న కూడా చలికాలంలో మనం కాళ్ళకి, చేతులకి, ఫేస్కి రాసుకున్నా కూడా చాలా మంచిది. Easy process. ఇంకా చూడండి వస్తుంది. వాటర్ పోస్తే పైకి వచ్చేస్తుంది అంత. ఎక్కువసేపు ఇట్లా చూసారా, మేము ఊరికి అట్లా 1 మినిట్ మీకు చూపిస్తానికి అట్లా పెట్టాం, కానీ 1 మినిటే తిప్పాలి. మామూలుగా చల్లకాలంతో తీయచ్చు, కానీ కొంచెం చిన్నగా ఉంది, ఇదేం ఎక్కువగా ఉందని చెప్పేసి మిక్సీ చేసాం. మజ్జిగ కొంచెం కరిగినట్టుంది. కొంచెం ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెడితే గడ్డిలాగా వస్తుంది. ఎంత పనో చూసారా, పాలు తీసుకురావాలి, కాగబెట్టాలి. అది కొంచెం వచ్చింది చూడండి. వెన్న ముద్ద చూడండి, వెన్న ముద్ద కృష్ణుడికి ఇష్టం వెన్న ముద్ద. తయారయ్యింది చూసారా వెన్న, అది కరగబెడుతున్నాం స్టవ్ మీద పెట్టి. ఎప్పుడైనా వైట్ గిన్నెలో అయితే బాగుంటుంది, అడుగంటకుండా ఉంటుంది వైట్ గిన్నెలో వెన్న పోసి కరగబెట్టుకుంటే. స్టీల్ దానిలో అయితే ఊరికనే బ్లాక్ అయిపోతుంది. ఎప్పుడైనా వైట్ గిన్నె బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని వేడి కాల్చాలి దాన్ని, స్లోగా కరగబెట్టాలి సిమ్లో.
హైలో పెట్టామా మాడుతుంది. మా అమ్మమ్మ అసలుకి ఎంత తయారు చేసేదోనండి. మా అమ్మమ్మ వాళ్ళకి చాలా గేదెలు ఉండేవి, చల్లగా ఉండేది. మాకు పంపించేది మేము తెనాలిలో ఉన్నప్పుడు చాలా పంపేది వెన్నపూస మా అమ్మమ్మ. అరసల్లోకి సంక్రాంతి వచ్చిందంటే అసలు వెనక అందరూ దాచుకునే వాళ్ళు, అమ్మేవాళ్ళు కాదు. అరసల్లోకి నేతి అరిసెలు చేస్తారు కదా. ఫ్రెండ్స్ అందరం కలిసి తయారు చేస్తున్నాం. సువాసన వస్తుంది, బాగుంది స్మెల్, బుడకలు వస్తున్నాయి చూడండి. స్లోగా సిమ్లో పెట్టుకోవాలి నెయ్యి మట్టుకి. వేడి వేడి అన్నంలో వేసుకుంటే ఎంత బాగుంటుందో నెయ్యి, కమ్మగా ఉంటుంది. చట్నీలల్లో స్వచ్ఛమైన నెయ్యి. లేకపోతే అడుగుంటుంది, తిప్పకపోతే నల్లగా అయిపోతుంది. కొంచెం తిప్పుతూ ఉంటుంటే స్లోగా బాగుంటుంది. తయారవుతుంది చూడండి, ఊరికనే రంగు వచ్చేసింది చూసారా. అది గోదావరి అడుగుది, చాలా బాగుంటుంది తింటుంటే. అది గోదావరి రెడీ అయిపోయింది. కొంచెం ఆరనించేసి ఎమ్మటే మనం వేరే గిన్నెలో పోసుకుంటే బాగుంటుంది. అది మందంగా ఉంటుంది కదా, కొంచెం ఇంకొంచెం ఆగుతుంది, మనకు తెలుస్తుంది. దానిలో తమలపాకు వేస్తుంటే మంచిది, తమలపాకు స్మెల్ అది. కొంతమంది కరివేపాకు కూడా వేస్తారు, 1-2 రెబ్బలు, ఎక్కువ కాదు. కానీ మేము తమలపాకు తీసుకొచ్చేసాం, సువాసన వస్తుంది. తయారైంది, వడపోస్తున్నాం దాన్ని. ఆ గోదావరిలో రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. లేకపోతే అది నల్లగాను గరగరమంటా ఉంటుంది కదా. వడపోసామనుకోండి బాగుంటుంది. ఇది కొంచెం గడ్డగడితే అప్పుడు పోసు పోసుగా వస్తుంది. ఇప్పుడే కదా తయారయ్యింది. స్వచ్ఛమైన తాజా నెయ్యి మీ ముందే చూసారా, మీ ముందే తయారు చేసాము. మీగడ మిక్సీ మళ్ళీ కవంతో చేసి దాన్ని వెన్న చేసి, వెన్న ముద్ద చేసి దాన్ని మళ్ళీ చట్లో వేసి నెయ్యి కరగబెట్టి గిన్నెలో పోసేసాం. తయారైంది. అది సూపర్ టేస్ట్ ఉంటుంది గోదావరి.
Madhavi Latha kitchen వ్లాగ్స్లో టుడే స్పెషల్ నెయ్యి తయారు చేయటం రెడీ. ఫ్రెండ్ హౌస్లో తయారు చేసిన నెయ్యి.